రైతు సోదరులకు నమస్కారం. నా పేరు డాక్టర్ why Pawan Kumar Reddy, శాస్త్రవేత్త, సేద్య విభాగం, వ్యవసాయ పరిశోధనా స్థానం, ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం. మనం ఈరోజు ఆముదంలో పురుగులు యాజమాన్యం గురించి తెలుసుకుందాం. ఆముదం పంటలో ముఖ్యంగా పురుగులు యాజమాన్యాన్ని మనం సరిగ్గా చేపట్టినట్లయితే మంచి దిగుబడులు అనేటువంటివి సాధించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క ఆముదం పంట అనేది పురుగులను అలాగే తెగుళ్లను ఎక్కువగా ఆశించడానికి అవకాశం ఉన్నటువంటి పంట. ఇది ఎర్ర పంటగా వాడుతుంటారు కాబట్టి మనం తగిన జాగ్రత్తలు అనేది చేపట్టాలి. ఆముదంలో ఎక్కువగా ఆశించేటువంటి పురుగుల్లో మొదటిది ఆముదం దాసరి పురుగు లేదా నామాల పురుగు అంటారు. ఇది మనకు ఆగస్టు, సెప్టెంబరు మరియు అక్టోబర్ మాసాల్లో ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క ఆముదం దాసరి పురుగు ఏం చేస్తుందంటే ఆకు యొక్క కింది భాగంలో చేరి మొదట పత్రహరితాన్ని గోకి తింటాయి. తర్వాత మొత్తం పంటను ఈనెలుగా మారుస్తుంది. ఈ ఈనెలుగా మార్చడం వల్ల మనకు పంట పొలాన్ని చూసినట్లయితే పంట అంతా ఎండినట్లుగా కనిపిస్తుంది. ఇది 1-2 రోజుల్లోనే ఈ ఉధృతి బాగా పెరిగి పంటను ఎక్కువ నష్టం కలగజేసేటువంటి అవకాశం ఉన్నటువంటి పంట. అయితే ఈ యొక్క నామాల పురుగు లేదా దాసరి పురుగును నివారించడానికి మనం అసిపేట్ అయితే 1.5 గ్రాము లేదా ప్రొఫెనోపాస్ అయితే 2 మిల్లీ లీటర్లు ఒక లీటికి లేదా నవల్యూరాన్ 1 మిల్లీ లీటరు నీటిలో కలిపి పిచికారీ చేసినట్లయితే సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇక రెండవది పొగాకు లద్దె పురుగు. ఇది ఏంటంటే తొలి దశల్లో గుంపులుగా ఆకుల క్రింది భాగంలో చేరి పత్రహరితాన్ని గోకి ఆకులను జల్లెడలాగా ఏర్పడతాయి. అయితే మనం తొలి దశలో ఈ యొక్క పంటలుగిన చూసినట్లయితే లేదా ఈ పొగాకు లద్దె పురుగును గమనించినట్లయితే వాటి యొక్క గుడ్ల సముదాయాలను ఏరి పీకేసి చంపివేయాలి. అలా కాకుండా మనం ఇంకా కొద్దిగా ఉధృతి ఎక్కువగా చూసినట్లయితే తొలి దశలో వేప నూనె 5 మిల్లీ లీటర్లు లేదా మోనోక్రోటోపాస్ 1.5 మిల్లీ లీటర్లు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. అయితే ఈ పొగాకు లద్దె పురుగు మధ్యస్థంగా ఉన్నట్లయితే ఎసిపేట్ 1.5 గ్రాములు, ప్రొఫినోపాస్ 2 మిల్లీ లీటర్లు లేదా ఫ్లూబెండమైడ్ 0.2 మిల్లీ లీటర్లు లేదా క్లోరెంట్రప్రోనిల్ అయితే 0.3 మిల్లీ లీటర్లు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. అయితే ఈ పురుగు ఇంకా ఎక్కువ ఉధృతి ఉన్నట్లయితే ఇండాక్సోకార్బ్ అనే మందును 1 మిల్లీ లీటర్ లీటర్ నీటికి లేదా నోవల్యూరాన్ అనే మందును 1 మిల్లీ లీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసినట్లయితే ఈ యొక్క పొగాకు లద్దె పురుగును మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇక ప్రస్తుత కాలంలో ఆముదంలో పెరుగుతున్నటువంటి పురుగుల్లో కాయతొలుచు పురుగు అనేది ప్రధానమైంది. ఇది ముఖ్యంగా ఏంటంటే ఆగస్టు, సెప్టెంబరు మరియు అక్టోబర్ మాసాల్లో ఆశించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే తొలుత పూత దశలో ఉన్నప్పుడే లేదా మొగ్గ దశలో ఉన్నప్పుడు లోపలికి చొచ్చుకుపోయి కాయలు బాగా వృద్ధి చెందిన తర్వాత లోపలంతా నష్టపరిచి బయటికి వస్తుంది. అయితే ఈ యొక్క పురుగు యొక్క ఉధృతి అనేది మనకు తొలుత కనపడదు. తర్వాత ఎప్పుడైతే మనకు పంటకు జరగాల్సిన నష్టం జరుగుతుందో అప్పుడు మనకు ఈ యొక్క ఉధృతి ఉంది అనేది తెలుస్తుంది. కాబట్టి దీనికి ముందు నివారణ చర్యలు అనేది మనం చేపట్టవలసి ఉంటుంది. దీని కొరకు అసిపేట్ 1.5 గ్రాము లేదా ఇండాక్సోకార్బ్ 1 మిల్లీ లీటర్లు లేదా స్పైనోసాడ్ 0.4 మిల్లీ లీటర్లు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసినట్లయితే మనం కాయతొలుచు పురుగును అనేది నివారించుకోవచ్చు. ఇక రెండవది ప్రధానమైన సమస్య ఏంటంటే రసం పీల్చే పురుగులు. ఈ రసం పీల్చే పురుగుల్లో ప్రధానమైనవి పచ్చదోమ, తామర పురుగులు, తెల్లదోమ. అయితే ఈ పచ్చ దోమ అనే ఉధృతి కొద్దిగా ప్రస్తుత కాలంలో తగ్గుతూ ఉంది. అలా కాకుండా తామర పురుగులు మరియు తెల్ల దోమల యొక్క ఉధృతి బాగా పెరుగుతూ ఉంది. అయితే పచ్చ దోమ ఉధృతి ఉన్నట్లయితే ఆకులు అనేటువంటివి పసుపు వర్ణంలోకి మారి మన ఆకులు కప్పు షేప్లోకి మారిపోయి మనకు ఎర్రగా మారేటువంటి అవకాశం ఉంటుంది. దీని నివారణకు ప్రొఫినోఫాస్ అయితే 1.5 మిల్లీ లీటర్లు లేదా అసిపేట్ అయితే 1.5 గ్రాము కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అయితే ప్రస్తుత కాలంలో పచ్చదోమ ఉధృతి అనేది కొద్దిగా తగ్గుతూ వస్తూ ఉంది. ఇక రెండవది తామర పురుగులు. ఇవి ఏంటంటే లేత ఆకులను కానీ పువ్వులను కానీ గీకి రసం అనేది పీల్చుతాయి. దీని ద్వారా ఆకులు అనేది ముడుచుకుంటాయి. ఈ తామర పురుగులు ఆశించినప్పుడు ఆకులు అనేది పైవైపు ముడుచుకుంటాయి. దీని ద్వారా మనకు గిన్నె ఆకారంలో ఆకులు అనేది జరుగుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క తామర పురుగుల నివారణకి ప్రొఫెనోపాస్ అయితే 1 మిల్లీ లీటరు లేదంటే అస్టాంబిప్రిడ్ 0.2 గ్రాములు, క్లోథయోనిడిన్ 0.1 గ్రాము 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాల్సినటువంటి అవకాశం ఉంటుంది. ఇక ప్రస్తుతం వచ్చేటువంటి రసం పీల్చే పురుగుల్లో తెల్లదోమ అనేది చాలా ప్రధానమైంది. మనకు అందుబాటులో ఉన్నటువంటి సంకర రకాలన్నీ కూడా ట్రిపుల్ బ్లూమ్ రకాలు. అంటే మైనపూత అనేది ఆకుల మీద, కాండం మీద, అలాగే మన యొక్క స్టెమ్ అంటే మన యొక్క కాండం మీద కూడా ఉంటుంది. ఈ విధంగా ట్రిపుల్ బ్లూమ్ లేదా మైనపూత అన్ని చోట్ల ఉండేటువంటి మొక్కలలో తెల్లదోమ ఆశించడానికి చాలా అనుకూలమైనటువంటిది. ఈ తెల్లదోమ ఉధృతి మొక్కలపై ఉన్నప్పుడు మొదట అవి ఆకుల నుండి రసం పీల్చుతాయి. అది ఉధృతి బాగా ఎక్కువైనప్పుడు వాటి యొక్క వ్యర్థ పదార్థాల ద్వారా ఆకులపై బంక లాంటి పదార్థం ఏర్పడుతుంది. దీని ద్వారా ఆకులపైన నల్లగా మారడం అనేది మనం గమనించవచ్చు. అయితే ఈ యొక్క తెల్లదోమ వృద్ధి బాగా పెరుగుతుంది కాబట్టి దీని నివారణకు తగిన నివారణ చర్యలు అనేది చేపట్టాలి. ఈ ఆముదంలో తెల్లదోమ నివారణకు మనకు పూత దశలో అయితే 20 రోజులప్పటి నుంచి కూడా మనం చర్యలు అనేవి చేపట్టాలి. దీనికోసం మోనోక్రోటోపాస్ 1.6 మిల్లీ లీటర్లు లేదా డైఫెన్తురాన్ అనేది 1 గ్రాము లేదా ఫ్లోనికామైడ్ 0.2 గ్రాములు లేదా అసిపేట్ అయితే 1.5 గ్రాము, ఇండాక్సోకార్బ్ అయితే 1 మిల్లీ లీటర్లు లేదా స్పైనోసాడ్ 0.4 మిల్లీ లీటర్లు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసినట్లయితే ఈ యొక్క తెల్లదోమను మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. పురుగుల యాజమాన్యాలకు ఈ విధంగా చెప్పినటువంటి సూచనలు మీరు పాటించినట్లయితే మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఛానల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.